और एक धक्का, और एक धक्का, और एक धक्का।
పే మీద ఏదైతే ఉందో ఆ ఎలిజిబుల్ అని చేయాలి. ఆ రెండుట్ల మనం డిమాండ్ చేయాలి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పన్నెండు వందల నలభై రూపాయలు ఇన్సూరెన్స్ నేను ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాను. చలో, ఏ ఇన్సూరెన్స్కు మీకు పే చేసారు ఆరు కోట్ల రూపాయలు? మీ పేమెంట్ వాళ్ళ పేమెంట్ కలిస్తే సుమారు ఆరు కోట్ల రూపాయలు అవుతున్నాయి సంవత్సరానికి. లేదా అమౌంట్ మాకు ఇవ్వండి, నేను ఐఎంఎఫ్ ద్వారా నేను చేస్తా ఉన్నాను, ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించి మీకు అమౌంట్ మిగిలిన అమౌంట్ మీకు ఇస్తాను. కోటి రూపాయలు మీకు, రెండు కోట్లన్నా మీకు కనీసం కోటి.
చట్ట ప్రకారము కోర్టుకు పోయే హక్కు ప్రతి కార్మికుడికి ఉంటుంది. ప్రతి కార్మికుడు ఉంటే యాజమాన్యం నుంచి ఎవరైనా వర్కర్ గల్లా పనిచేస్తే సింగిల్ పర్సన్ ఎవరైనా పోతే యాజమాన్యం ఎన్ని తిప్పలు పడుతుందో మీకు తెలుసు. కార్మికుడు ఊరుకొని ఇస్తుందా? నిమిషం నిమిషం ఒక్క నిమిషం లేట్ అయిందంటే వాని మీద ఎంత యాక్షన్ తీసుకోవాలన్నా అన్నది ఎవరు అంటే సింగిల్గా పోతే. అదే ఒక యూనియన్ పోతే ఏం చేయలేదు. ఒక యూనియన్ పోతే సంఘటితమైన కార్మికుల యూనియన్ ఉంటుంది కనుక ఆ యూనియన్ పోరాడితే ఆ పరిశ్రమ తల ఒగ్గే అవసరం ఉంటే తల ఒగ్గుతుంది కనుక మీ అందరి క్షేమం కోసం మల్లేశం సారు మరి మనకు ఎలక్షన్లు ఉన్నాయా లేవా, ఓడినమా బిఎంఎస్ మరి రెండోసారి మనకు అవకాశం ఇచ్చిరా కార్మికులు లేదా అని ఆలోచించలే. ఒకటే ఒకటి ఈ కార్మికులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. MRF పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడికి లాభం చేయాలి బిఎంఎస్ తరఫున అని చెప్పేసి అవతల వాడి యాజమాన్యం గంట గంటకు లక్ష రూపాయలు చెల్లించే విధంగా అడ్వకేట్ను పెట్టుకుంటే కూడా కార్మికుల దగ్గర నుంచి వంద తీసుకున్నా రెండు వందలు తీసుకున్నా తీసుకోకపోయినా జేబుల నుంచి వాళ్ళను వీళ్ళని అడిగి యాజమాన్యంకి ధీటుగా అడ్వకేట్ను పెట్టి కొట్లాడితే ఇరవై ఆరు సిట్టింగ్ తర్వాత రేపో మాపో మనకు జడ్జిమెంట్ వస్తుంది. అది మన ఫేవరబుల్. ఎవరు ఫేవరబుల్ వస్తుంది? కార్మికుల పక్షాన రాబోతుంది. ఖచ్చితంగా జడ్జి రేపు పదిహేను రోజుల్లో జడ్జిమెంట్ ఇస్తాడు. లేదు, అందుకే ఇప్పుడు యాజమాన్యం ఏం చేస్తుంది? బిఎంఎస్ యూనియన్ను ఎట్టి పరిస్థితుల ఎంఆర్ఎఫ్లో గెలిపిస్తే ఈ పదిహేడు కోట్లు ఇరవై ఇరవై కోట్లు చెల్లించాల్సిన అవసరం అయితే కనుక అడ్వకేట్ ఒకడు కాకపోతే ఇద్దరిని గట్టోళ్ళని పెట్టి ఇంకా.
ఇది number one question. Number two question ఏంటంటే, ఇప్పటి వరకు వాళ్ళు చెప్పారు, గతంలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు ఏదైతే బేసిక్ పే మీద ఉందా దాని మీద బోనస్ ఇవ్వమన్నారు. తర్వాత బేసిక్ పే మీద బోనస్ ఇవ్వమన్నారు. ఎప్పుడైతే బేసిక్ పే మీద బోనస్ ఇవ్వమన్నారో మీ అందరికీ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు బేసిక్ పే ఏదైతే ఉందో దాని మీద బోనస్ రావాలి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ఇప్పటి వరకు ఏ యూనియన్ అడిగే అయినా దాఖలాలు లేవు. ఆ అమౌంట్ బ్యాంకులో వేసినా కానీ డబుల్ అమౌంట్ అది. ఒకవేళ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా శ్రవణ్ గారు నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ కోర్టులు వేసి మనకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బ్యాంకులు వేసిన డబుల్ అమౌంట్ వస్తుంది. పదిహేడు కోట్ల ఏదైతే వస్తుందో అది వదలకుండా మనకు కోర్టులు వేసి ఆ అమౌంట్ తీసుకుపోయి ఏదైనా ల్యాండ్ కొని వాళ్ళకి అందరికీ ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. డబ్బులు ఎవరు తీసుకోవద్దు. ఆ డబ్బుల్లో సొసైటీలో మీరు అందరూ ఎలిజిబుల్ అయ్యి పదిహేడు కోట్లకు ముప్పై నాలుగు కోట్లు తీసుకొని ముప్పై నాలుగు కోట్లతో ఎన్ని ఎకరాలు అయితే ల్యాండ్ వస్తుందో అన్ని ఎకరాలు డెవలప్ చేసి ప్రతి ఒక్కరికి ప్లాట్ ఇప్పిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. మూడో క్వశ్చన్, చాలామంది ఎంప్లాయీస్ ఏంటంటే వీళ్ళందరూ ఎవ్వరు ఎలిజిబుల్ గారు ఈఎస్ఐకి. గతంలో హైదరాబాద్లో థర్టీ స్పీడ్ పోతే అటు ఏం చేసిండంటే థర్టీ స్పీడ్ ఫార్టీ స్పీడ్ పెట్టిండు. ఫార్టీ దాటంగానే ప పద్నాలుగు వందలు పన్నెండు వందల రూపాయలు స్పీడ్ లిమిట్లో వేస్తాడు. దాంట్లో నేను ఏం చేసిన అంటే ఒక వెహికల్ తీసుకొని హైకోర్టులో వేసిన, సార్ ఈ థర్టీ ఫార్టీ స్పీడ్లో వీళ్ళు వేస్తురు కదా, మరి ఫార్టీ స్పీడ్ ఉంటే హెల్మెట్ లేకుండా ఉండాలి, మరి హెల్మెట్ ఎందుకు పెడుతురు సార్ అని అడిగిన. పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సార్ సార్ ఇవన్నీ లేపకండి సార్, ఈ హెల్మెట్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, గవర్నమెంట్ కూడా వాళ్ళకి చివాట్లు పెట్టడం జరిగింది.